Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శ్రీను ఆద్య రామలక్ష్మి దగ్గరికి వస్తారు. రామ, మేం చెప్పేది ఒకసారి అని అంటుంది ఆద్య. వద్దు, ఏమి చెప్పొద్దు, నాకు ఇప్పుడు అర్థమైంది ఇదంతా మీరు చేసిన నిర్వాకమే అని. మీ వల్ల నేను నాన్న దగ్గర మాట పడాల్సి వచ్చింది. నాన్న మంచివాడు కాబట్టి నన్ను అర్థం చేసుకున్నాడు, లేకపోతే నేనేమయ్యేదాన్ని. అయినా ఎందుకు నేనంటే మీకంత పగ? నన్నేం చేయాలనుకుంటున్నారు? నేను మీతో మాట్లాడను, మీ జోలికి రాను. మీరు నా జోలికి వస్తే మొన్న మాటలతో చెప్పాను, ఈసారి చేతులతో చెప్తాను. అక్కడి వరకు తెచ్చుకోవద్దాద్యా అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది రామలక్ష్మి. రామ పాపం బాధపడుతుంది. రామాని ఎలా అయినా కూల్ చేయాలి అని అంటుంది ఆద్య. లేదా ఆద్య, ఇప్పుడు తను కోపంలో ఉంది, దగ్గరికి వెళ్తే కొడుతుంది కూడా. కాబట్టి ఒక 2-3 రోజులు వదిలేసి తర్వాత మనం సాక్ష్యాల్ని సంపాదించాక రామలక్ష్మికి చెప్దాం, అప్పుడు రామలక్ష్మి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అని అంటారు శ్రీను ఆద్యతో. సరే శ్రీను, నేను అదే ఆలోచిస్తాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఆద్య. ఇంకప్పుడే వెంకట్రావు శ్రీనుని పక్కకు లాక్కు వస్తాడు. నాన్న, ఏం నాన్న, ఎందుకు నన్ను లాక్కు వచ్చావు అని అడుగుతాడు శ్రీను. రేయ్, నువ్వు చాలా మంచోడివిరా, అలా అని చాలా తింగరోడివి కూడా. అయినా ఇప్పుడు నీకు ఆద్యకి పెళ్ళైపోయింది కదా, ఇంకా ఎందుకని నువ్వు తనతో దూరంగానే ఉంటున్నావు అని చెప్పి ఇంకా చెప్తూ ఉంటాడనమాట ఆ వెంకట్రావు. ఇంకా వెంటనే ఐడియా వస్తుంది శ్రీనుకు కూడా. సరే నాన్న, నువ్వు చెప్పినట్టే నేను చేస్తాను, కానీ ఈ విషయం నువ్వు అత్తయ్యతో చెప్పాలి అని చెప్పి ఇంకా వాళ్ళ అత్తయ్యకి చెప్పమని చెప్తాడు శ్రీను. ఇది ఇలా ఉండగా వెంకట్రావు జానకి దగ్గరికి కూడా వస్తాడు. ఇంకా జానకి దగ్గరికి వచ్చి, అమ్మ చెల్లెమ్మ, జరిగిందేదో జరిగిపోయింది, పాపం శ్రీనుగాడు ఆద్యని ఇష్టపడ్డాడు, ఆద్య కూడా శ్రీనుని ఇష్టపడింది, కాబట్టి వాళ్ళిద్దరు పెళ్లి చేసుకొని వచ్చారు. మనం సంతోషంగా ఉండాలి, వాళ్ళని కూడా సంతోషంగా ఉంచాలి. ఈ ఇంట్లో ఉండుంటే బాగుండేది, కానీ ఇప్పుడు గీత అటువైపు గీశారు కాబట్టి నువ్వే ఎలా అయినా అన్నీ చూసుకోవాలి అని చెప్పి ఇంకా వెంకట్రావు కూడా అలా చెప్పేసి అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా జానకి అలా ఆలోచించి ఆద్య దగ్గరికి వస్తుంది. ఆద్య, మేము ఇలా అనుకుంటున్నాం, శ్రీనుతో నువ్వు హ్యాపీగా ఉండాలి అని చెప్పి ఇంకా ఆద్యకి చెప్తుంది జానకి. పెద్దమ్మ, నేను అలా చేయలేను పెద్దమ్మ, నేను మీరు చెప్పిన దానికి ఒప్పుకోలేను. ఎందుకంటే మా నాన్నని చంపాడు శ్రీను, మా నాన్నని చంపిన శ్రీనుకి నేను ప్రేమగా ఎలా ఉంటాను అని అడుగుతుంది ఆద్య. చూడమ్మా ఆద్య, నువ్వు అనుకుంటున్నంత చెడ్డవాడు కాదు శ్రీను. శ్రీను చాలా మంచివాడు. శ్రీను గురించి నువ్వు అపార్థం చేసుకున్నావు. ఇప్పుడు ఎలా అయితే ఆయన మనల్ని అపార్థం చేసుకున్నారో నువ్వు శ్రీనుని అలా అపార్థం చేసుకున్నావు. కాబట్టి నా మాట విను, శ్రీను చాలా మంచివాడు అని చెప్పి ఇంకా కన్విన్స్ చేస్తుంది జానకి ఆద్యని.
ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. శ్రీను ఆద్య కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఆద్యని ఎలా అయినా నేను దగ్గర చేసుకోవాలి అని ఇంకా మిల్క్లో అయితే అలా ఆద్య కోసం ఒక 2 ట్యాబ్లెట్స్ అయితే వేస్తాడనమాట శ్రీను. ఖచ్చితంగా ఈ ప్లాన్తో ఆద్య నాకు దగ్గర అవుతుంది అని హ్యాపీగా ఇంకా అలా ఆద్యని ఎప్పుడెప్పుడు వస్తుందని వెయిట్ చేస్తూ ఉంటాడు శ్రీను. ఇది ఇలా ఉండగా ఆద్య శ్రీను దగ్గరికి వస్తుంది. ఇంకా శ్రీను అయితే ఆద్యను చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఆద్య ఇదిగో ఈ మిల్క్ తాగు అని చెప్పి ఇంకా అలా ఇస్తూ ఉంటాడనమాట శ్రీను. అలాగే శ్రీను అని చెప్పి ఇంకా మిల్క్ తాగుతుంది ఆద్య. ఆహా, ఇప్పుడు నా ప్లాన్ వర్కౌట్ అయింది, దేవుడా thank you అని ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాడు శ్రీను. ఇంకా మిల్క్ తాగిన వెంటనే ఆద్య అయితే శ్రీను దగ్గరికి వచ్చి శ్రీనుని ఒక్కటి కొడుతుంది. ఒక్కసారిగా శ్రీను షాక్ అయిపోతాడు. ఆద్య ఏం చేస్తున్నావు ఆద్య అని అంటారు. ఏరా నువ్వు నాతో ప్రేమగా ఉంటావా? నువ్వు నన్ను దగ్గర చేసుకోవాలని చూస్తావా? నిన్ను ఇలా కాదు చంపేస్తాను. మా నాన్నని చంపేసి నన్ను దక్కించుకోవాలని ప్రయత్నించి ఇప్పుడేమో ఇలా ట్యాబ్లెట్లు వేస్తావా వేస్తావా అని చెప్పి ఆద్య అయితే బాగా ఇంకా కొడుతూ ఉంటుంది శ్రీనుని. ఆద్య నా మాట విను ఆద్య అని అంటాడు శ్రీను. నీకొక విషయం తెలుసా, నువ్వు ఇందాక నేను రాకముందు తాగావే మిల్క్, ఆ మిల్క్లో నేను ఆల్రెడీ నిద్ర మాత్రలు కలిపాను. ఇప్పుడు నువ్వు ఏమీ చేయలేవు, పడుకో అని చెప్పి అలా ఇంక అక్కడి నుండి వెళ్ళిపోతుంది ఆద్య. ఇంకా అలా ఆద్య వేసిన ట్యాబ్లెట్ల వల్ల నిద్రపోతాడనమాట శ్రీను. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకా శౌర్య చాలా కోపంగా చూస్తూ ఉంటాడు అస్మిత వైపు. నీకు ఎన్నిసార్లు చెప్పాలి నువ్వు నా దగ్గరికి రావద్దని, అయినా ఎందుకు ఇలా నా దగ్గరికి వస్తున్నావు అని అడుగుతారు. చూడండి శౌర్య సార్, మీరంటే నాకు చాలా ఇష్టం, మిమ్మల్ని నేను బాగా చూసుకోవాలనుకుంటున్నాను, మీలాంటి భర్త నాకు దక్కాలి అనుకున్నాను, మీరు దక్కారు కాబట్టి మీరు నన్ను యాక్సెప్ట్ చేయండి అని అంటుంది. సరే నిన్ను యాక్సెప్ట్ చేయాలంతే కదా, చేస్తాను. అస్మిత నువ్వు మొత్తం ఆద్య ముందు నిజాలు ఒప్పుకో రామలక్ష్మి ముందు, అప్పుడు నిన్ను యాక్సెప్ట్ చేస్తాను. ఏం సార్, నేను మరీ మీకు చిన్నపిల్లలా కనిపిస్తున్నానా ఏంటి? నేను నిజాలన్నీ ఒప్పుకుంటే అప్పుడు మీరు నన్ను భార్యగా యాక్సెప్ట్ చేస్తారా? చాలా బాగుంది సార్, మీ ప్లాన్ చాలా బాగుంది. ఇవి వెళ్ళి వేరే ఎవరికైనా చెప్పండి, వాళ్ళు నమ్ముతారేమో, నేను కాదు. మీరు మాత్రం ఖచ్చితంగా ఖచ్చితంగా నన్ను భార్యగా అంగీకరించాల్సిందే అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. అలా ఇంకా ఆ అలా ఇంకా అస్మిత ఇంకా ఆలోచిస్తూ ఉంటాడు. శౌర్య ఏం చేయాలి ఏం చేయాలి, నా ఫోన్లో డేటా బ్యాకప్ ఎలా చేయించుకోవాలి, ఇంతకీ నా ఫోన్ ఎక్కడా, నాన్న నాన్న అని చెప్పి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తాడనమాట శౌర్య. ఏమైందిరా అని అడుగుతారు శౌర్య వాళ్ళ నాన్న. నాన్న నా ఫోన్ ఎక్కడ నాన్న అని అడుగుతారు. అదేంట్రా నీ ఫోన్ మాకు తెలీదు, తన దగ్గరే ఉన్నట్టుందిరా, అస్మిత దగ్గరే ఉన్నట్టుంది అని అంటారు. నాన్న నాకు ఆ ఫోన్ ఖచ్చితంగా కావాలి నాన్న, అందుకే అని అంటాడు శౌర్య. ఏమైంది అని అడుగుతారు. ఆ ఫోన్లోనే వీడియో ఉంది నాన్న, ఆ వీడియోని ఎలా అయినా నేను రామలక్ష్మికి చూపించాలి, చూపిస్తేనే తెలుస్తుంది అని చెప్తారనమాట. సరేరా నువ్వు వెళ్ళి ఫోన్ తీసుకో, నువ్వు అడిగితే ఆ అస్మిత ఇస్తుంది కదా అని అంటారు. లేదు నాన్న, నేను అడిగితే అస్సలు ఇవ్వదు, అందుకే ఏదో ఒక ప్లాన్ చేయాలని ఆలోచిస్తూ ఉంటాడు శౌర్య. ఇది ఇలా ఉండగా శ్రీను ఆద్య కూడా ఇంకా అలా ఆలోచిస్తూ, అయితే అస్మిత నోటి నుండి నిజం వస్తే తప్ప శౌర్యని రామలక్ష్మి నమ్మదు, రామలక్ష్మి నమ్మాలంటే అస్మిత తనంతట తానే నిజం చెప్పాలి. అలాంటప్పుడు ఆ అస్మిత శౌర్యని ప్రేమిస్తోంది కదా అని అంటాడు శ్రీను. అవును శ్రీను, ప్రేమిస్తున్నానని శౌర్య సార్ని తన వైపు తిప్పుకోవాలనుకుంటుంది అని అంటారు. అయితే ఆద్య ఒకటి చెప్పు, మనం ప్రేమిస్తున్న వాళ్ళ కష్టాల్లో ఉంటారంటే మనం ఖచ్చితంగా బాధపడతాం కదా అని అంటాడు శ్రీను. అవును బాధపడతాం కదా శ్రీను అని అంటుంది ఆద్య. అలా అయితే నాకు ఒక అద్భుతమైన ప్లాన్ వచ్చింది ఆద్య, చూడు అని ఇంకా ఒక ప్లాన్ చెప్తాడనమాట శ్రీను. వావ్ సూపర్ శ్రీను, ఈ ప్లాన్ వేస్తే ఖచ్చితంగా అస్మిత మన ట్రాప్లో పడుతుంది, రా వెళ్దాం వెంకట్రావు మావయ్య అని అంటుంది. వస్తారు, ఎందుకు రాడు, ఖచ్చితంగా వస్తారు అని చెప్పి ఇంకా అలా వెంకట్రావు దగ్గరికి కూడా వెళ్ళి విషయం చెప్తాడనమాట ప్లాన్ని ఆద్య గురించి శ్రీను. రే ఆ రామలక్ష్మి శౌర్య కలిస్తే మీరిద్దరు కలుస్తారు, మీరిద్దరు ప్రశాంతంగా ఉంటే నేను ప్రశాంతంగా ఉంటాను, కాబట్టి నీకోసం ఏదైనా చేస్తానురా అని హ్యాపీగా ఇంకా ఒక కిడ్నాపర్ వేషం అయితే వేసుకుంటాడనమాట వెంకట్రావు. ఇది ఇలా ఉండగా శౌర్యకు కూడా ఫోన్ చేస్తుంది ఆద్య. హలో ఎవరు అని అడుగుతాడు శౌర్య ల్యాండ్లైన్తో. హలో సార్, నేను ఆద్యని, మీరు ఒకసారి ఇక్కడికి రండి, సీక్రెట్గా మాట్లాడాలి అని చెప్పి ఇంకా శౌర్యను ఒక ప్లేస్కి పిలిపిస్తారు శ్రీను ఆద్య. నేను ఎంత చెప్పినా అస్మిత వినట్లేదు, ఈ రామలక్ష్మి కూడా వినటం లేదు, ఇప్పుడు నాకేం చేయాలో అర్థం కావట్లేదు అని అంటాడు శౌర్య. మా దగ్గర ఒక మంచి ప్లాన్ ఉంది శౌర్య, ఇది పాటిస్తే ఖచ్చితంగా ఆ అస్మిత విషయం చెప్పేస్తుంది అని చెప్పి ఆ ప్లాన్ శౌర్యకు కూడా చెప్తారు. ఓకే మీరు చెప్పినట్టే చేస్తాను, thank you, మీరిద్దరూ అందరికీ చెడ్డైనా నా కోసం రామ కోసం ఇంతలా ఆలోచిస్తున్నారు అని అంటాడు శౌర్య. మీది నిజమైన ప్రేమ శౌర్య సార్, మీ ప్రేమ ఎప్పటికీ గెలవాలి అని ఇంకా అలా వెళ్ళిపోతుంది ఆద్య. శ్రీను శౌర్య కూడా అలా ఇంకా అక్కడి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా నెక్స్ట్ డే మార్నింగ్ అవుతుంది. శౌర్య కావాలనే బయటికి బయలుదేరుతాడు. నాన్న శౌర్య ఎక్కడికి రా అని అడుగుతారు ప్రమీల.
ఏం లేదమ్మా, చాలా రోజుల నుండి ఇంట్లోనే ఉన్నాను కదా, అందుకే బయటికి వెళ్ళాలనుకుంటున్నాను అని అంటాడు శౌర్య. రేయ్, కోడలి పిల్లను కూడా బయటికి తీసుకెళ్ళరా అని అడుగుతారు. అమ్మా, నీకెన్నిసార్లు చెప్పాను, తను నాకు భార్య కాదు, కాలేదు అని అంటారు. సార్ ప్లీజ్ సార్, నన్ను కూడా మీతో పాటు బయటికి తీసుకెళ్ళండి సార్ అని అడుగుతుంది అలా అస్మిత. ఎస్, నాకు కావాల్సింది కూడా ఇదే అని హ్యాపీగా ఫీల్ అవుతాడు శౌర్య. ప్లీజ్ తీసుకెళ్ళండి సార్ అని అడుగుతుంది. సరే రా అని ఇంకా బైక్ పై ఎక్కించుకుంటాడు శౌర్య. అలా ఇంకా అస్మిత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి శౌర్యని హక్ చేసుకొని అలా ఇంకా వస్తూ ఉంటుంది. ఏమైనా తాగుతావా అని అడుగుతాడు. ఆ సార్, మీరిస్తే ఏదైనా తాగుతాను అని అంటుంది. ఇంకా అలా తను కొబ్బరి బొండం తీసుకురావడానికి వెళ్ళేలోపు అక్కడికి వెంకట్రావు వస్తాడు. వెంకట్రావు వచ్చి ఇంకా వెంటనే శౌర్య తలపై కొడతాడు కావాలనే. ఒక్కసారిగా అస్మిత షాక్ అయిపోతుంది. రే ఎవర్రా మీరు అని చెప్పి గట్టిగా పరిగెట్టుకుంటూ వస్తూ ఉంటుంది. అదే టైంకి ఇంకా అలా వెంటనే శౌర్యని వెంకట్రావు, శ్రీను వీళ్ళు మాస్క్ వేసుకొని కిడ్నాప్ చేసి తీసుకువెళ్ళిపోతారు. రేయ్ ఆగండ్రా ఆగండి అని చెప్పి వెనకాలే పరిగెడుతూ ఉంటుంది అస్మిత. ఏయ్, నిన్ను చూస్తే మంచివాడిలా ఉన్నావు, నిజం చెప్పు నిజం చెప్పు అని చెప్పి ఇంక అందరూ అడుగుతూ ఉంటారు. ఏయ్ మీకేం కావాలరా, నా శౌర్య సార్ని ఎందుకు కిడ్నాప్ చేశారు, ఏం కావాలరా మీకు అని చెప్పి గట్టిగా అరుస్తూ ఉంటుంది అస్మిత. ఏం కావాలా, మేము రఘురాం తరపున వచ్చాం. రఘురాం గారు వారి కూతురు రామలక్ష్మికి మాకిచ్చి పెళ్లి చేస్తామని చెప్పారు. కానీ ఊర్లో ఎంక్వైరీ చేస్తుంటే ఈ రామలక్ష్మి శౌర్యని ప్రేమించింది అని తెలిసింది. ఆ అమ్మాయి ఎంత చెడ్డది కాకపోతే వీడు తన్ని వదిలేశాడు అని అంటారు కావాలనే వెంకట్రావు. ఏంటి అందుకు కిడ్నాప్ చేశారా అని అంటుంది అస్మిత. అవును, వీడు తన్ని మోసం చేశాడో వాడు దీన్ని మోసం చేశాడో తెలుసుకోవాలి కదా. ఎంతైనా మేము మోసం చేస్తే సహించం. ఈ శౌర్య నిన్ను పెళ్లి చేసుకోవాలని నిన్ను ప్రెగ్నెంట్ కూడా అయ్యేలా చేశాడని అందరూ చెప్పుకుంటున్నారు. కాబట్టి వీని చంపేయడానికే తీసుకొచ్చాం అని అంటాడు వెంకట్రావు. ఆగండి, ఎవరు మీకు అదంతా చెప్పారు? నేను ప్రెగ్నెంట్ కాదు, ఆ రామలక్ష్మితో పెళ్లి ఆపడానికే నేను ఇలా నాటకం ఆడాను అని అంటుంది అస్మిత. ఏయ్, నువ్వు నీ భర్తని కాపాడుకోవడానికి కావాలని అబద్ధం చెప్తున్నావు కదా వెంకట్రావు, నువ్వు త్వరగా తన్ని అని చెప్పి శ్రీను కూడా ఇంకా మారువేషంలో మాట్లాడుతూ ఉంటాడు. ఏయ్ మీకు నిజం చెప్తున్నాను, కావాలంటే మీకు వీడియోలు కూడా చూపిస్తాను. నేనే రామలక్ష్మిని శౌర్యని దగ్గర చేయకుండా ఉండడానికి, దూరం చేయడానికి అలా చేశాను. శౌర్యకి స్లేవ్ డ్రగ్ ఇచ్చి నా వైపు తిప్పుకున్నాను. తర్వాత నా వైపు నుండి స్టోరీని తీసుకొచ్చాను. మీరేమీ కంగారు పడద్దు, ఇదంతా అబద్ధం, అందరూ అలా అనుకుంటున్నారు, నేను ఇదంతా శౌర్య గురించే చేశాను, శౌర్య సార్ది తప్పేమీ లేదు, రామలక్ష్మి శౌర్య విడిపోవడానికే నేను చేశాను అని చెప్పి అన్ని నిజాలు చెప్తుంది అస్మిత. ఒక్కసారిగా అక్కడే ఉన్న రామలక్ష్మి ఇదంతా విని షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే రామలక్ష్మి అయితే అలా షాక్లో ఉంటుంది. ఏంటి, నేను వినననుకున్నావా? ఛీ, నువ్వు ఇలాంటి అమ్మాయివని తెలుసుంటే నేను అసలు నీ మాటలే నమ్మేదాన్ని కాదు. ఛా, అయినా శౌర్య సర్ని నీ వల్ల నేను అపార్థం చేసుకున్నాను, ఛీ అని చెప్పి ఇంకా శౌర్య దగ్గరికి వస్తుంది రామలక్ష్మి. ఇప్పటికైనా నమ్ముతావా రామా, నేను ఎలాంటి తప్పు చేయలేదు రామా అని చెప్పి పాపం చెప్తాడనమాట. అలా ఇంకా శౌర్యని ఇంకా అలా చూస్తూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఈ అస్మితని చెంప పగలగొట్టి అక్కడి నుండి గెంటేస్తుంది రామలక్ష్మి. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.